హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నీ నిజ స్వరూపం ఏంటా చూడు అంటూ తన పైకి కొన్ని ఫోటోలు విసురుతాడు. వాటిని చూడగానే షాక్తో అలానే ఉండిపోతాడు సూర్య. ఏ మాటలు రావడం లేదా? ఇప్పటి వరకు ఓ అరిచావు కదా, ఇప్పుడు చెప్పు వీటిని ఏమంటారు అని అడుగుతారు. వాటిని చేతిలోకి తీసుకుని చూస్తూ, వీటిని చూసా నా సంధ్య నన్ను అవమానించింది. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు కదూ అంటాడు. చూడు బాబు, నాకు నువ్వంటే కోపం లేదు, ఇష్టం లేదు. నా కూతురు నేను తీసుకొచ్చినప్పుడు నేను ఒకటే ఆలోచించా. చిన్నప్పటి నుండి నా కూతుర్ని నేను ఎంత బాగా చూసుకున్నానో వచ్చేవాడు కూడా అలానే చూసుకోవాలని అనుకున్నాను. అందుకే నీకు కండిషన్ పెట్టాను. నువ్వు అందులో గెలవాలని నేను కోరుకున్నా. ఎందుకంటే నువ్వు గెలిస్తే నాకు తగ్గ అల్లుడితో పాటు నా కూతురు ఇష్టపడిన వాడు తనకి భర్తగా వస్తాడని. కానీ నువ్వు ఇలా వేరే అమ్మాయితో తిరుగుతున్నావని తెలిసి కోపం వచ్చింది. అందుకే నీకు ఇచ్చిన మాట కాదని తనకి పెళ్లి చేయాలనుకున్నా అంటాడు. అంకుల్, ఇదంతా నిజం కాదు. ఈ అమ్మాయి నాకు చెల్లెల్లాంటిది. తను నా ఆఫీస్లో వర్క్ చేస్తుంది అంతే. అయినా ఈ జన్మకే కాదు, ఎన్ని జన్మలైనా సంధ్యకి తప్ప ఇంకొకరికి నా మనసులో స్థానం లేదు. ప్లీజ్ అంకుల్, సంధ్య ఎక్కడుందో చెప్పండి, నేను తనని చూడాలి అని బ్రతిమలాడుతూ అడుగుతాడు. నిజంగా నాకు తెలియదు బాబు, నిన్నటి నుంచి కనిపించడం లేదు, నీ దగ్గరికే వచ్చిందని అనుకున్నా అంటాడు. ఇప్పుడెలా సంధ్య ఎక్కడుంది అని ఒకేసారి అంటూ కంగారు పడతారు ఇద్దరు. ఎక్స్క్యూజ్ మీ అన్న పిలుపుతో గుమ్మం వైపు చూస్తారు. సురేష్ లాయర్తో సహా వస్తారు సూర్యకి బెయిల్ తీసుకుని. ఒక్క నిమిషం సురేష్ని చూసి సంధ్య వాళ్ళ నాన్న బిగుసుకుపోయి అలా చూస్తుండిపోతాడు. కళ్ళ ముందు కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కనిపిస్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, ఇదిగోండి మా వాడి బెయిల్ అంటారు. మీరు అంటాడు ఎస్ఐ. వీడు నా మెయిన్ అల్లుడు అని చెప్తారు సురేష్. ఆ మాట వినగానే సంధ్య నాన్న షాక్ అవుతారు. సంధ్య చేరవలసిన వాళ్ళ ఇంటికే కోడలుగా వెళ్తుందని తెలిసి సంతోషిస్తారు. ఎన్ని సంవత్సరాలుగా తను చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఆ దేవుడు ఇచ్చాడు అని ఆనందిస్తాడు. అక్కర్లేదండి, నేను ఈ కేసుని వాపస్ తీసుకుంటాను అంటాడు సంధ్య నాన్న. ఆశ్చర్యంగా చూస్తారు అందరూ. అర్థం లేని ఆవేశంతో ఈ అబ్బాయిని అనుమానించా అని అంటాడు. చూడు బాబు, నన్ను క్షమించు, ఎవరో పంపిన ఫోటోలు చూసి నమ్మాను, నా కూతుర్ని నమ్మించాను, మిమ్మల్ని దూరం చేయాలని చూశాను అంటాడు పశ్చాత్తాపంతో. అయ్యో లేదంకుల్, మీరు అలా మాట్లాడకండి, మీ స్థానంలో ఎవరున్నా ఇలానే చేస్తారు అని సంధ్య, మీ దగ్గర లేకపోయి నా దగ్గర లేకుండా అసలు ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అంకుల్ అంటాడు బాధగా. నాకు తెలియదు బాబు, నీ దగ్గరికి వచ్చింది అనుకున్నాను, నిన్ను నమ్మి ఎక్కడ మోసపోతుందనని భయపడి కంప్లైంట్ ఇచ్చాను అంటాడు. చూడండి, మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడుగుతాడు ఎస్ఐ. నాది రియల్ ఎస్టేట్ బిజినెస్ సార్, ఈ ఫీల్డ్లో ఎంతోమందితో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి తప్ప నా కూతుర్ని తీసుకెళ్లేంత శత్రువులు అయితే లేరండి అంటాడు.
వాడు మీకే కాదండి వీళ్ళకి కూడా తెలిసిన వాడని అర్థమవుతుంది. వాడి టార్గెట్ మీ ఇద్దరిని బాధ పెట్టాలి, అందుకే మీ అమ్మాయిని తీసుకెళ్ళాడు అని అంటాడు. ఎస్ఐ తన అనుభవంతో ఆలోచించి, మమ్మల్ని బాధ పెడితే వాడికి లాభం ఏంటి ఎస్ఐ గారు, అయినా అలాంటి వాళ్ళెవరూ లేరండి అంటాడు సూర్య. మీకు తెలిసి లేకపోవచ్చు, కానీ మీ అందరి గురించి వాడికి పూర్తిగా తెలుసు, అందుకే టైం చూసి దెబ్బ కొట్టాడు అంటాడు ఎస్ఐ. ఇప్పుడు ఎలా, నా సంధ్య ఎక్కడుంది, ఎక్కడున్నావు సంధ్య అంటూ అరుస్తాడు సూర్య. అక్కడ విలాసవంతమైన బంగ్లా ఊరికి చివరన ఉంది. ఆ బంగ్లా చుట్టూ చిన్న చీమ కూడా లోపలికి రాకుండా ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఎవరైనా పొరపాటున లోపలికి రావడానికి ప్రయత్నించినా వాడిని వెంటనే పరలోకానికి పార్సల్ చేసే రాక్షసుల లాంటి మనుషులు ఉన్నారు కాపలాగా. ఆ బంగ్లాలో ఒక గదిలో ప్రశాంతంగా నిద్రపోతుంది ఒక అమ్మాయి. బహుశా తనని ఎవరైనా పిలిచినట్టు అనిపించిందేమో, ఉలిక్కిపడి లేచింది. చుట్టూ చూస్తూ తాను ఎక్కడుందో తెలియక ఎవరైనా ఉన్నారా అని అరుస్తూ ఉంది. తన అరుపులు విని పెద్ద వయసున్న ఒక ఆవిడ వస్తుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడుగుతుంది. ఆవిడని చూడగానే ఆ అమ్మాయి కొంచెం శాంతించి, అమ్మా ఎవరు నువ్వు, నన్నెందుకు తీసుకొచ్చారు, ఎక్కడున్నాను నేను అని ఏడుస్తూ అడుగుతుంది. నాకు కూడా తెలియదమ్మా, నన్ను బలవంతంగానే తీసుకొచ్చారు అని చెప్తుంది. అలా తీసుకొస్తే ఎలా ఊరుకున్నారమ్మా అంటుంది. నా మనవడు వాళ్ళ దగ్గర ఉన్నాడమ్మా, నేను తప్పించుకోవాలని చూసినా ఎవరికైనా చెప్పినా వాడిని చంపేస్తామని చెప్పారు అంటుంది ఏడుస్తూ. అయ్యో ఊరుకోండమ్మా అని, అసలు ఎందుకు తీసుకొచ్చారు మిమ్మల్ని అని అడుగుతుంది. నిన్ను చూసుకోవడం కోసమే తీసుకొచ్చారమ్మా అంటుంది. నన్ను చూసుకోవడం కోసం నిన్ను బలవంతంగా తీసుకొచ్చారా, అసలు ఎవరమ్మా వీళ్ళు అని అడుగుతుంది. నాకు తెలియదమ్మా, నేను బజార్కి వెళ్ళి వచ్చేటప్పుడు కొంతమంది మనుషులు వచ్చి కార్లో ఇక్కడికి తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత నా మనవడిని చూపించి వాళ్ళు చెప్పే వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకోమన్నారు అంటుంది. అసలు ఎవరు వీళ్ళు, నన్ను ఎందుకు తీసుకొచ్చారు, నా సూర్య నా కోసం వస్తాడు, నేను కనిపించకపోతే తట్టుకోలేడమ్మా, 3 సంవత్సరాల తర్వాత కలవబోతున్నాం అని చెప్తూ ఏడుస్తుంది. సూర్య ఎవరమ్మా అని అడుగుతుంది ఆవిడ. నా భర్త అని చెప్తుంది సంధ్య. ఇక అక్కడ స్టేషన్లో ఏడుస్తూ మోకాళ్ళపై కూర్చుండిపోతాడు సూర్య. సురేష్ దగ్గరికి తీసుకుని, లేదు నాన్న, నువ్వు ఇలా అయిపోతే సంధ్యని ఎవరు తీసుకొస్తారు చెప్పు అంటూ లాలనగా అడుగుతారు. అవును బాబు, నా కూతురు ఎక్కడున్నా సరే కేవలం నువ్వు మాత్రమే తీసుకురాగలవు, నీ మీద నాకు నమ్మకం ఉంది, వెళ్ళు, వెళ్ళి నా కూతుర్ని తీసుకుని రా అంటారు సంధ్య నాన్నగారు. కళ్ళు తుడుచుకుని పైకి లేచి, మీ కూతురు కాదంకుల్, నా భార్య అని చెప్తాడు. ఇక అక్కడ సూర్య ఎవరమ్మా అని అడుగుతుంది ఆ పెద్దావిడ. నా భర్త అని చెప్తుంది సంధ్య. ఆ మాటకి షాక్ అయ్యి, మీ ఇద్దరికి పెళ్ళయిందమ్మా అని అడుగుతుంది. మా ఇద్దరి మనసులు ఎప్పుడో ముడిపడ్డాయి, మెడలో పడే ఆ 3 ముళ్ళ కోసమే ఎదురు చూస్తున్నా అంటుంది. ఇక ఇక్కడ సూర్య పైకి లేచి కళ్ళు తుడుచుకొని, మీ కూతురు కాదంకుల్, నా భార్య అంటాడు. స్టేషన్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏంటి మీ ఇద్దరికి పెళ్ళయిందా అని అడుగుతాడు ఎస్ఐ.
చట్టపరంగా సమాజపరంగా మా పెళ్ళి అయ్యుండకపోవచ్చు, కానీ మా దృష్టిలో మా పెళ్ళి ఎప్పుడో అయిపోయింది. తాను నా భార్య, నేను తన భర్త. కేవలం 3 సంవత్సరాలు దూరంగా ఉండాలనుకున్నాం. కారణం నా ఎదుగుదలకి మా ప్రేమ అడ్డవుతుందనే భావన కలగకూడదని. నేను అనుకున్న స్థాయికి చేరి తనని కలుద్దామనేలోగా ఇలా జరిగింది అని బాధగా వివరిస్తాడు. సంధ్యపై సూర్య పెంచుకున్న ప్రేమకు సంధ్య నాన్నగారు చలించిపోతాడు. బాబు సూర్య, నా కూతుర్ని నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావని తెలియక నీ ప్రేమను నిన్ను అనుమానించాను. అప్పటికి సంధ్య చెప్తూనే ఉంది నా సూర్య అలాంటి వాడు కాదని. నేనే వినిపించుకోలేదు. చేసిన తప్పుకి ఇదిగో ఇలా నా కూతురు ఎక్కడుందో కూడా తెలియకుండా బాధపడుతున్నాను అంటారు. లేదంకుల్, సంధ్య ఎక్కడున్నా నేను తీసుకొస్తాను. నాలానే తను కూడా బాధపడుతూనే ఉంటుంది. మనందరినీ ఇంతలా ఏడిపిస్తున్న వాడిని నేను ఊరికే వదిలిపెట్టను అంటాడు ఆవేశంగా. చూడు సూర్య, ఇప్పుడు నీలో ఉండాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. సంధ్యను కేవలం నువ్వు మాత్రమే తీసుకురాగలవు. వెతుకు, నీ ప్రేమపై నమ్మకంతో ముందడుగు వెయ్యి. నా సహాయం కావాలంటే ఎప్పుడైనా నువ్వు నన్ను కాంటాక్ట్ చేయి అని తన నెంబర్ ఇస్తాడు ఎస్ఐ. Thank you sir అని చెప్పి సురేష్ గారిని తీసుకుని బయటికి వెళ్తాడు సూర్య. సూర్యని స్టేషన్కి తీసుకొచ్చినప్పటి నుండి రెండు కళ్ళు తన బాధను చూసి నవ్వుతూనే ఉంటాయి. బయటికి వెళ్ళిన సూర్యను పిలుస్తారు సంధ్య నాన్న. చెప్పండి అంకుల్ అని దగ్గరికి వస్తాడు. బాబు అది అని చెప్పలేక ఇబ్బంది పడతాడు. చూడండి అంకుల్, మీరు ఏ విషయమైనా నాతో నిరభ్యంతరంగా చెప్పొచ్చు అంటాడు. చూడు బాబు, నా సంధ్య ఎలా ఉన్నా తనని నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా అని అడుగుతారు. ఆయన మనసులోని భయాన్ని బయట పెడుతూ ఆయన అంతరంగం అర్థమయ్యి, అంకుల్ నేను మీకు ముందే చెప్పాను, తను నా భార్య అని, మీ మనసులో ఎలాంటి అనుమానం లేకుండా ధైర్యంగా ఉండండి అని చెప్తాడు. చాలు బాబు, ఈ ఒక్క మాటతో నువ్వేంటో మళ్ళీ తెలియజేశావు. అలానే నీకు తెలియాల్సిన నిజం కూడా ఒకటి ఉంది. గత 22 సంవత్సరాలుగా నేను నా భార్య మోస్తున్న ఒక అబద్ధం ఈరోజు నిజంగా నా ముందుకొచ్చింది. కానీ అదేంటో సంధ్య వచ్చిన తర్వాత చెప్తాను. అది విని అందరికన్నా ఎక్కువగా నువ్వు నీ కుటుంబం సంతోషిస్తారు అంటాడు. తప్పకుండా అంకుల్, మీరు చెప్పేది ఏదైనా సరే నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అంటాడు. అది విన్న ఆయన కన్నీళ్లు తుడుచుకుని, సరే బాబు వెళ్ళు, ఇక నుంచి నీకు ప్రతి క్షణం ముఖ్యమైనదే అంటారు. వెళ్తున్నాను అంకుల్, తిరిగి నా సంధ్యతోనే వస్తాను అని చెప్పి సురేష్ గారిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. సంధ్య నాన్నగారు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు ఆయన కోసం తెలియదు కదా, ఇప్పుడు చెప్తాను. ఇక ఇంటికి బయలుదేరి వెళ్ళిన ఆయన ఒక పెద్ద బంగ్లా ముందు కారు ఆపుతాడు. దానిపైన అందంగా సంధ్యా నిలయం అని రాసి ఉంటుంది. వెంటనే సెక్యూరిటీ వచ్చి గేట్ తీసి సెల్యూట్ చేస్తాడు. కానీ అవేమీ పట్టించుకునే స్థితిలో ఆయన లేరు. కారు లోపలికి వెళ్తుంటే ఆయన ఆలోచనలు కూడా గతంలోకి వెళ్తాయి.
కమలాకర్ పెద్ద వ్యాపారవేత్త. రియల్ ఎస్టేట్ బిజినెస్లో అతి తక్కువ కాలంలోనే ఆయనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఆయన భార్య వసంత ఎప్పుడు పూజలు అన్నదానాలు చేస్తూ ఆ దేవుని సేవలోనే ఉంటారు. కారణం ఒక్కటే, ఇంత ఆస్తి ఐశ్వర్యం ఇచ్చిన భగవంతుడు వాళ్ళకి సంతానాన్ని మాత్రం ఇవ్వలేదు. తమకి సంతానాన్ని ప్రసాదించమని మొక్కని దేవుడు లేడు, చేయని పూజ లేదు. ఒకరోజు తిరుపతిలో దేవుని దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా అనుకోని సంఘటన వారి జీవితాలనే మార్చేసింది. చేసేది తప్పని తెలిసిన వారిలోని తల్లిదండ్రులు కావాలనే ఆకాంక్ష ఆ తప్పుని కనిపించనివ్వలేదు. కారు ఆగడంతో ఆయన ఆలోచనలు కూడా ఆగిపోయాయి. అక్కడే కనిపిస్తున్న భర్తను చూసి, ఏవండి మన అమ్మాయి ఎక్కడండి అంటూ ఆతృతగా ఎదురు వస్తుంది వసంత. తనని లోపలికి తీసుకెళ్ళి జరిగిందంతా చెప్తాడు కమలాకర్. అది విన్న వసంత, అంటే మన సంధ్యకి మనం దూరం అయిపోతామా అండి? ఒకవేళ తనకి నిజం తెలిస్తే మనల్ని క్షమిస్తుందంటారా అంటూ ఏడుస్తుంది. తప్పదు వసంత, తను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మనం సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఓదారుస్తుంటాడు. ఇక అక్కడ సంధ్య సమాధానం విన్న ఆవిడ చాలా సంతోషంగా ఉందమ్మా, మిమ్మల్ని చూస్తుంటే చిన్న చిన్న కారణాలతో గొడవలు పడి విడిపోయే ఈ రోజుల్లో 3 సంవత్సరాలు దూరంగా ఉండి కూడా ఒకరిపై ఒకరు ఇంతగా ప్రేమను పెంచుకున్నారు అంటుంది. సంధ్య నవ్వుతూ, మనుషులు మాత్రమే దూరంగా ఉన్నామమ్మా, చెప్పాగా మా మనసులు ముడిపడిపోయాయని. అవి ఈ జన్మకే కాదు, ఎన్ని జన్మలైనా ప్రేమతో ఎదురు చూస్తూనే ఉంటాయి అంటుంది. మీరిద్దరూ తప్పకుండా కలుస్తారమ్మా అంటుంది ఆవిడ. ఎలా అమ్మా, కనీసం నేను ఎక్కడున్నానో నాకే తెలియడం లేదు, నా సూర్యకి ఎలా తెలుస్తుంది? నేను తీసుకొచ్చేటప్పుడు నువ్వు దారి చూసే ఉంటావు కదా, మనం ఇక్కడ ఉన్నామో చెప్పమ్మా అంటుంది. నాకు తెలియదమ్మా, నా కళ్ళకి గంతలు కట్టి తీసుకొచ్చారు అంటుంది. చా, ఏ ఒక్క అవకాశం కూడా లేదు బయటికి వెళ్ళడానికి అని అనుకుంటూ తల పట్టుకుని కూర్చుంటుంది. అప్పుడే సూర్య చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. చూడు సంధ్య, మన ముందు ఒక దారి మూసుకుపోతే మరొక దారి తప్పకుండా ఉండే ఉంటుంది. మనం ఆ మూసుకుపోయిన దారి కోసమే ఆలోచిస్తాం, కానీ తెరచున్నది గుర్తుకు రాదు. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు, సమాధానం లేని ప్రశ్న ఉండదు అంటాడు. అవును, సూర్య చెప్పింది నిజమే, సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు. ఆలోచించు సంధ్య, ఆలోచించు అనుకుంటూ ఉంటుంది. 10 నిమిషాల తర్వాత తనకు ఒక ఆలోచన వస్తుంది. ఏసి ఇలా చేస్తే ఖచ్చితంగా సూర్యకి నేను ఎక్కడున్నానో తెలియకపోయినా కనీసం క్షేమంగా ఉన్నాననైనా తెలుస్తుంది అని తన ఆలోచనను ఆవిడకి చెప్తుంది. అది విన్న ఆవిడ, ఏం పర్వాలేదు కదమ్మా అంటుంది. ఏం కాదమ్మా, మన ప్రయత్నం మనం చేద్దాం అంటుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.